Hi guys, welcome back to my channel. ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటుంది. ఇది చిన్ని చిన్ని కాజాలు అనమాట. ఇంట్లో మనము ఈజీగా రెడీ చేసుకోవచ్చు. యాక్చువల్లీ దీన్ని మిక్సింగ్, ఇదేమో షుగర్ పాకము ఎలా పెట్టుకోవాలో మీకు చెప్తాను. ఇంకా ఆయిల్ వేడి అయిపోయింది ఫ్రై చేసుకోవడానికి. యాక్చువల్లీ ఇది మనకి మిక్సింగ్ పిండి మిక్స్ చేసే వీడియో కొంచెం మిస్ అయ్యింది. ఇదేమో మనకి పొడి పిండి ఆయిల్లో కలుపుకున్న ఇలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో నేను టూ గ్లాసెస్ మైదా పిండి, టూ గ్లాసెస్ గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ ఇంకా ఉప్పేసి చపాతీ పిండిలా కలుపుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి పొడి పిండి ఏదైతే ఉందో అది ఆయిల్లో బాగా పేస్ట్ లాగా చేసేసుకొని, చూపించినా కదా ఇందాక, అలాగే చేసుకొని ఇలాగా చపాతీలు చేసి ఫస్ట్ ఒక చపాతీ పైనకి ఒక లేయర్ అలా పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకో చపాతీ దాని మీదకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ అదే విధంగా మనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీ మీదకి అంతా కూడా. సో నేను ఇక్కడ ఏంటంటే ఒక త్రీ చపాతీస్, ఒక త్రీ లేయర్స్ వచ్చేటట్టుగా నేను ఈ బ్యాటర్ అనేది మొత్తం పొడి పిండి ఇలా పేస్ట్ చేసుకొని ఇవన్నీ కూడా ఇలా కలుపుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నీట్గా అన్నీ కూడా ఫోర్ సైడ్స్లోకి. ఒక విధ ఒకవేళ మనకి ఒక చపాతీ పెద్దగా చిన్నగా వచ్చినా కూడా నో ప్రాబ్లం, మళ్ళీ మనం లాస్ట్లోకి అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అడ్జస్ట్ చేసుకోవచ్చు, దానికి మనం ఏం టెన్షన్ కాకూడదు. ఇలాగా చేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని దీన్ని రోల్ చేసుకోవాలన్నమాట నెక్స్ట్ స్టెప్. సో ఇది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇలాగా మనము రోల్ చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకొని దాన్ని మళ్ళీ ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే చపాతీ మళ్ళీ మనం ఎలా కలుపుతామో ఇలాగా మెల్లగా నీట్గా స్లోగా, అంటే మళ్ళీ బయటికి రాకుండా ఇలాగా చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి చపాతీలాగా మళ్ళీ మనము ఒత్తుకోవాలి. కొద్దిగా పొడిపిండి వేసుకొని కొద్దిగా, అంటే మూడు చపాతీలు ఉన్నాయి కదా, కొద్దిగా ఇట్లా ఎక్కువ పల్చగా కాకుండా ఎక్కువ థిక్గా లేకుండా మీడియం సైజులో, మీడియం అంటే థిక్నెస్ ఆ బ్యాటర్ అనేది చూసి తీసుకోవాలన్నమాట. సో మళ్ళీ మనకి ఇలాగా ఎక్సెస్ ఏదైతే చపాతీ పిండి అలా మనకి కనిపిస్తుందో అవన్నీ కూడా సైడ్స్ నుంచి అలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి అన్నీ కూడా షేప్స్ ఈవెన్గా వస్తుంది. సో మనకి ఏ షేప్ కావాలో ఇష్టము అయిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. సో ఇవి కాజాలాగా ఉంటాయి కాబట్టి మనము ఈ కాజా షేపే ఇచ్చుకుందాము. సో ఇలాగా కొంచెం ప్రెషర్గా పెట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట నీట్గా. సో ఈవెన్గా వస్తుంది అన్నీ మన కాజాలన్నీ కూడా నీట్గా అనిపిస్తుంది. చాలా ఈజీగా కొన్ని అంటే కొద్దిగా పిండితో కూడా చాలా ఎక్కువ వస్తాయి. ఇంకా ఇప్పుడు ఎలాగో ఇంకా సంక్రాంతి హాలిడేస్ కాబట్టి పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు. ఇంకా ఎవరైనా గెస్ట్స్ వచ్చి కూడా మనకి ఈ ఇంట్లో ఈజీగా ఉంటుంది సర్వ్ చేయడానికి. ఇంకా ఇవి కూడా వారం పది రోజుల వరకు కూడా మనకి ఇంట్లో ఇవి అంటే స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడు కావు, నిలువుగా ఉంటుంది అనమాట. సో అలాగే మనము ఇంకా ఎంత పిండి మనం కలుపుకున్నామో అలాగా ఒక మూడు మూడు చపాతీ ఇట్లా చేసేసుకొని త్రీ త్రీగా చేసుకొని మనము అలా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువ చేసినా కూడా కొంచెం ఏంటంటే మళ్ళీ పొరలు ఎక్కువ అవుతుంది, కొంచెం లోపల ఉడకడానికి కూడా మనకి అది పిండి అనేది పచ్చిగా ఉంటుంది. సో మూడు చపాతీలు మూడు మూడుగా తీసుకుంటే మూడు ఇట్లా పొరల్లాగా వస్తుందన్నమాట. సో ఇవాళ ఇలాగ అన్నీ కూడా ఈవెన్గా మనకి ఎంత పిండి ఉందో అన్ని చపాతీలు ఎన్ని వస్తాయో అన్నీ చేసుకోవచ్చు. సో ఆయిల్ వేడైపోయింది కదా, ఫస్ట్ ఒక రెండు వేసి చూసాను, బాగా కాగిపోయినాయి. ఇంకా మిగతావి కూడా అన్నీ ఒక్కొక్క అంటే కొంచెము ఎక్కువ ఇది ఒకేసారి వేయకూడదు. మనము బాండీ సైజుని బట్టి ఇంకా ఆయిల్ మునిగేటట్టు అంటే అవి ఎంతగా మనము సో ఇలాగా ఎక్కువ ఒకేసారి అన్నీ వేయకుండా ఒక కొన్ని కొన్ని వేస్తా మనము బ్యాచ్ వైజ్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో నీట్గా అంత ఫ్లఫీగా వస్తుంది. ఏంటంటే చాలామంది ఉట్టి గోధుమ పిండితోనే చేస్తారు. నేను ఇక్కడ గోధుమ పిండి ప్లస్ మైదా పిండి కొద్దిగా తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం సాఫ్ట్నెస్ ఉంటుంది, కొంచెం పిండి కూడా బాగా ఉబ్బుతుంది కదా మనకి మైదా పిండి అనేది. ఇట్లాంటి స్వీట్స్లో ఇట్లాంటివి కూడా బాగుంటుంది తినడానికి. సో ఎక్కువ కాకుండా కొద్దిగా అంటే మళ్ళీ గట్టి పడిపోతుంది కాబట్టి రెండు పిండిలు నేను మిక్స్ చేసి తీసుకున్నాను. ఎంత చక్కగా ఉబ్బినాయి చూడండి, ఫ్లఫీగా వచ్చింది, చాలా బాగుంటుంది తినడానికి కూడా సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఈజీ రెసిపీ, ఇన్స్టెంట్గా చేసుకొని మనం ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. బయట స్వీట్ స్వీట్ హౌస్లోకి వెళ్ళి పరిగెత్తుకుంటా అటు ఇటు కాకుండా కూడా మనము ఇలాంటి చిన్ని చిన్ని స్వీట్ ఐటమ్స్ ఇలాగా ఇంట్లో చేసుకోవచ్చు. ఎక్కువ ఏం కష్టం ఉండదండి. మనకి ఎంత పిండి కావాలో ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి ఉన్న మైదా పిండి ఉన్న మనం ఇంట్లో చేసుకోవచ్చు. మీన్వైల్ పక్కన నేను ఇక్కడ షుగర్ సిరప్ అంటే షుగర్ పాకం అనేది పెట్టుకున్నాను అనమాట. సో షుగర్ పాకం ఎలా పట్టుకోవాలంటే ఇప్పుడు ఒక two to three glass of మీరు షుగర్ అంటే మన పిండి క్వాంటిటీ బట్టి ఎలా తీసుకున్నారో దానికి షుగర్ పైకి మునిగేటట్టు, వాటర్ మునిగేటట్టు అలాగా తీసుకోవాలన్నమాట. షుగర్ మునిగేటట్టు వాటర్, ఎక్కువ వాటర్ కూడా తీసుకోవద్దు. జస్ట్ తీగ పాకం మనకి తెలుస్తుంది కదా, ఇట్లా స్పూన్లో టచ్ చేయగానే మనకి ఇట్లా స్టింగ్ ఇట్లా వస్తుంది కదా, థ్రెడ్ పాకం అట్లా వచ్చేంత వరకు మనము ఆ సిరప్ అనేది బాయిల్ చేసుకొని ఇలాగ దగ్గరికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఒకేసారి వేసేసుకొని మెల్లగా అంటే మళ్ళీ కాజాలు అనేది ఇరగకుండా మెల్లగా అలాగా తిప్పుతూ ఉండాలి. అన్నీ కూడా లోపలికి ఆ సిరప్ అనేది దిగాలన్నమాట, షుగర్ సిరప్ అనేది. సో నీట్గా అన్నిట్లోకి దిగి ఇంకా ఇంట్లో మనకి ఎవరైనా ఉంటే మగోళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళతో ఇట్లా ఇచ్చినా మనకి అంటే గట్టి పడుతుంది కాబట్టి షుగర్ అనేది. సో ఇలాగా కొద్దిగా కలుపుకుంటే బాగుంటుంది.
సో కొద్దిసేపు అయిన తర్వాత కాజాలకు అన్నీ కూడా షుగర్ దిగుతుంది.
సో ఇదండి మన ఇన్స్టెంట్ కాజాలు రెడీ అయిపోయినాయి. ఇలాంటి ఇంకా మంచి మంచి రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching my channel. Bye.